అధ్యక్ష, ఈ వైట్ కార్డు విషయంలో అధ్యక్ష, చాలామంది ఇదివరకటి నుంచి వైట్ కార్డ్స్ ఉండి అర్హత లేనప్పటికీ కూడా వైట్ కార్డ్స్ పొంది ఉన్నారు అధ్యక్ష. అసలు వైట్ కార్డు ఉండటానికి ఎంత అమౌంట్ ఉండాలి, what is the difference between a poor person, what is the difference between what is meant by BPL, middle income అంటే ఏంటి, అబోవ్ ఇన్కమ్ అంటే ఏంటి అనేది క్లారిటీగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలి అధ్యక్ష. వైట్ కార్డ్స్లో పెళ్లి చేసుకుని వేరే రాష్ట్రాలకి వెళ్ళి లేకపోతే వేరే చోట నుంచి ఈ రాష్ట్రానికి వచ్చినప్పుడు వాళ్ళకి కార్డులో కొత్తగా జంటకి యాడ్ చేసే అవకాశం లేదు అధ్యక్ష. దాని వలన ఆరోగ్యశ్రీ కార్డు మెయిన్గా వైట్ కార్డు అంటే ఏదో కేవలం బియ్యము సప్లై గురించి కాదు అధ్యక్ష, కేవలం హెల్త్ రీజన్స్ ద్వారా దాని గురించే వైట్ కార్డు మీద అందరూ కూడా ఫోకస్ పెడుతున్నారు అధ్యక్ష. అట్లాగే చాలామంది భర్తలు చనిపోయిన తర్వాత వాళ్ళకి పెన్షన్ రావాలన్నా మళ్ళీ వైట్ కార్డు ఉండాలి. వాళ్ళకి ఏజ్ 60 ఇయర్స్ దాటినప్పటికీ కూడా పెన్షన్ రావట్లేదు అధ్యక్ష. సో అన్నిటికీ కూడా కంప్లీట్గా ప్రతి దానికి కూడా వైట్ కార్డ్ అనేది ఒక మ్యాండేటరీ కింద ప్రజలు భావిస్తున్నారు. కానీ ఈ వైట్ కార్డ్స్ చాలా కాలం నుంచి స్ప్లిట్ కార్డ్స్ కూడా ఇవ్వటం లేదు అధ్యక్ష. దీనికి ప్రభుత్వము త్వరితగతిన చర్యలు తీసుకుని అసలు ఇన్కమ్ని ఫిక్స్ చేసి మళ్ళీ ఒక్కసారి రీసర్వే చేసి టోటల్గా కార్డ్స్ సిస్టమ్ని రీవ్యాంప్ చేస్తే కరెక్ట్ ఒక ట్రాక్లోకి వస్తుందనేది మా యొక్క అభిప్రాయం అధ్యక్ష. దయచేసి ప్రభుత్వాన్ని, మంత్రివర్యుల్ని కూడా త్వరితగతిన ఈ వైట్ కార్డు విషయంలో తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం అధ్యక్ష.
పార్థసారథి గారు.
నమస్కారం సార్. ఇక్కడ సార్. ధన్యవాదాలు అధ్యక్ష. నేను చెప్పాల్సిన విషయాలు పెద్దలు చెప్పారు. ముఖ్యంగా ఒక విషయాన్ని ప్రభుత్వం దృష్టి తీసుకొస్తున్నాను అధ్యక్ష. గత 5 సంవత్సరాల్లో ఆరోగ్యశ్రీ కార్డు కోసం, ఎందుకంటే వైద్యం బాగా విలువైనది అవడం వల్ల వీళ్ళు బియ్యం కోసం అని కాకుండా ఆరోగ్యశ్రీ కార్డు కోసం కొంతమంది, లేదా రిజర్వేషన్లు పొందడానికి, ఎందుకంటే ఎస్సీ ఎస్టీలకైతే క్రీమీ లేయర్ ఉండదు అధ్యక్ష, ఈడబ్ల్యూఎస్లో కానీ లేదా ఓబీసీలో రిజర్వేషన్ కోసం కూడా ఈ తెల్ల రేషన్ కార్డు చూస్తూ ఉన్నారని ఈ తెల్ల ఆదాయ మార్గాన్ని తగ్గించి ఆదాయాన్ని తక్కువగా చూపించి తెల్ల రేషన్ కార్డు తీసుకునే ప్రక్రియ గత 5 సంవత్సరాల్లో విపరీతంగా పెరిగి కార్డుల సంఖ్య పెరిగింది అధ్యక్ష. ప్రభుత్వం దీని మీద అర్హుల ఒకసారి ఒక చట్టబద్ధమైనటువంటి ఫార్ములా తీసుకుని అర్హులైన వాళ్లకు న్యాయం చేస్తూ, లేదా అనర్హుల్ని ఏ విధంగా తీస్తారో దానికి ఒక విధి విధానం రూపొందించుకోవాల్సిందిగా మీ ద్వారా నేను విన్నవించుకుంటున్నాను అధ్యక్ష.
సత్యనారాయణ చౌదరి గారు, మినిస్టర్ గారు.
అధ్యక్ష.